శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఓం నమో నారాయణాయ. శ్రీమాత్రే నమః. మాఘపురాణం ఇరవై తొమ్మిదవ అధ్యాయం. Rukshaka అను విప్రాంగన గాథ. కార్తవీర్యమహిపాల. మున్ను Rukshaka అను ఒక బ్రాహ్మణ కన్య కలదు. ఆమెకు బాల్యమునందే వివాహం జరిగినది. కానీ భర్త వియోగం సంభవించినందున ప్రపంచము మీద వ్యామోహం లేక వైరాగ్యము నొంది ధన ధాన్య గృహ భూవసతులందు అభిలాష లేక తల్లిదండ్రులకు బంధుజనములను ఒప్పించి వింధ్య పర్వత ప్రాంతంలో కేతించినది. అందు నర్మదకు ఉత్తరముగానున్న కపిల సంగమమున చిన్న పర్ణ కుటీరం నిర్మించుకుని నదిలో స్నానాదులు చేయుచు దేహాభిమానం లేనందున ఆహారం కూడా క్రమక్రమంగా త్యజింపయత్నించుచు శ్రీహరినామ స్మరణతో కాలం వెలిబుచ్చుచూ ఉండెను. అటుల ఆ Rukshaka ఇరవై ఏండ్ల కాలం స్వాతికాహారములనే కృచ్ఛము కృచ్ఛకము మొదలైన వ్రతములు నెరపుచు జీవితాన్ని గడిపెను. ఆ తరువాత వచ్చిన మాఘమాస వ్రతం అంతయు శక్త్యానుసారముగా నియమములకు అనుగుణముగా చేసినదై కొలది దినాలలో భౌతిక దేహమును బాసినది. ఆ సమయంలో దేవదూత ఆమెను సగౌరవంగా వైకుంఠమునకు చేర్చిరి. ఆమెకు హరి సన్నిధానంలో మున్నొనరించే మాఘమాస వ్రత పుణ్యఫలంలో అసంఖ్యాక దాసీ జనంబులచే సపర్యలు పొంది మరికొన్ని రోజులకు సూర్యలోకమునకు పోయెను. అచట సర్వసౌఖ్యములను అనుభవించి ఇట నుంచి సూర్యానుగ్రహమున బ్రహ్మలోకమునకు ఏతించెను. ఆమె భక్తి జ్ఞాన వైరాగ్యములకు వినయ గుణాలకు సంతసించిన తరువాత తన్వికి తిరిగి నవయవ్వన రూపలావణ్యములు నొప్పారుచుండ శ్రీరూపంబు నిర్మించి తిలోత్తమ అనునామంబుతో తిరిగి భూలోకంబు పంపనించెను. ఓ కార్తవీర్య, గత జన్మలో విధవయ్యును మాఘమాస వ్రత నియమము నెరవేర్చిన పుణ్యఫలంబుతో తిరిగి అయోనిజగా రూపొంది ముల్లోకములందును సాటిరాని యపురూప లావణ్య వయో సంపదలు పొందినది. ఆ కాలంలో సుందోపసుందులను రాక్షస సోదరులను బ్రహ్మను ఘోర తపంబులచే మెప్పించి ఆ పరమేష్టి వలన అసాధారణమైన వరములు పొంది గర్వంతో దురహంకారంబున అన్ని లోకాలను హింసించుచుండిరి. దుర్మార్గులైన దానవుల దాటికి ఓర్వజాలక ఇంద్రాదులు పారిపోయి వారి జాక్షునితో చెప్పుకునిరి. విధాతయు ఆ క్రూరులను చంపునుపాయం అంతకుముందే యోచించుచున్నందువలన తిలోత్తమును పిలిచి, నీవు వెంటనే తిలోత్తమను పిలిచి, నీవు వెంటనే మర్త్యలోకమునకు పోయి లోక కంటక వృత్తి అవలంబించియున్న సుందోపసుందులను ఎట్టి మాయోపాయంబుతోడ చంపి రావలయను అని బ్రహ్మ తెలిపెను. తిలోత్తమయు నయమున భూలోకమునకు దిగి వింధ్య ప్రాంతమున అందు యొక్క సుందరవనములో వీణ గానము చేయుచు ప్రకృతిని పులకరింపచేయుచు అటుల భ్రమింపచేయుచు విలాసముగా సంచరించుచు ఉండెను. ఆ వీణాగాన స్రవంతిలో ముల్లోకములు మునిగిపోయినవి అనుటయును వింత కాదు. ఆ వనమందే తిరుగుచున్న రాక్షస వీరులు ఆమె చక్కదనమును చూచిపోయి ఏలికకు ఎరిగించిరి. సుందోపసుందులు ఆ కాంతను చూడవచ్చి మోహపరవశులై ఎవరికి వారే నేనీమెను పరిణయం ఆడవలెనని భ్రమించిరి. తుదకు వారి ఇరువురు ఆ తిలోత్తమును సమీపించి వివాహాపేక్ష వెలిబుచ్చగా ఆ ఇంతి, ఓ వీరాగ్రేసులారా, మీలో ఎవరినేనియు ఒకనిని మాత్రమే నేను పరిణయమాడుదును. కానీ మీ ఇరువురిలో ఘనమైన బలవంతుడెవరో మీరే తేల్చి చెప్పవలెను. తెలియక మీలో బలహీనుని నేను వరించెదనేని ముందు ముందు బాధలు రాగలవు అని పలికెను. తిలోత్తమ మీద మోహాకారమున ఆ సోదరులలో స్వార్థం ప్రబలి వాదములు ప్రారంభమై కలహాలు ముష్టియుద్ధములుగా పరిణమించింది. మరికొంతకాలమునకు వారు ఇరువురును వెయ్యి బారువులు తూకము కలిగిన గదలను తీసుకొని భయంకరముగా పోరాడిరి. ఆ విధముగా చిరకాలం మరియు కనుక ఆ విధముగా చిరకాలం ఒకరినొకరు హతమార్చవేసిన సంగ్రామంలో చివరకు ఇద్దరను ఒకేమారు నేల కొరిగి ప్రాణములు బాసిరి. అదిగాంచి దానవయోధులు రోషావేశమున తిలోత్తమును బంధింప ప్రయత్నించిరి. కానీ గగనయానమున సుందోపసుందులు మరణమును అవలోకించుచున్న ఇంద్రుడు వారినందరను వజ్రాయుధమున తెగవేసిన పిమ్మట తిలోత్తమును సమీపించి, సుందరి, నేనే కాదు హరిహర బ్రహ్మాదులకు అయినా చంపాలని గాని ఈ దుర్మార్గులను సుఖోపాయముగా సంహరించితివి. నీవొనరించిన మహోపకారమునకు మేమందరము రుణపడి ఉంటిమి. ఎంతటి వీరులనైనను కాంతాకనకముల భ్రాంతిలో పడిన వారును సుందోపసుందులట్లే హరింతురుగాక అని నిజలోకమునకు పోయెను. తిలోత్తమ విజయమునంది సత్యలోకమునకు పోయినప్పుడు ఆనందించి, నీ ధైర్య సాహసోపాయంబులచే లోకమునకు మేలునరించిన పుణ్యవతి, నీకు అమర కన్యలలో పూజితము లభించునుగాక. ఎల్లప్పుడూ నీవు సూర్యరథమునందే నివసించి సూర్యునిచే గౌరవింపబడు అని చెప్పి ఆమెను సూర్యలోకమునకు పంపినట్లు dattathreyudu కార్తవీర్య కార్తవీర్యార్జునకు ఎరిగించెను.
జయ గురుదేవ దత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీమాత్రే నమః. ఓం నమో నారాయణాయ.